హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే, నా శారీస్కి కొంగులు కుట్టుకున్నాను, ఫాల్స్ కుట్టుకున్నాను, అలాగే బ్లౌజెస్ స్టిచ్చింగ్కి ఇచ్చాను. చూడండి, ఇదిగోండి, నేను ఫాల్స్ అండ్ లైనింగ్ కొందామని వచ్చాను. యాక్చువల్లీ ఏంటంటే టవర్ సర్కిల్ దాకా వెళ్ళాలి, బట్ ఈ అమ్మ వాళ్ళ దగ్గర మనకు మన రేట్లో ఉంటుందన్నమాట. అమ్మ మన రేట్లో ఇస్తుంది అనమాట. సో అంత దూరం వెళ్ళే బదులు ఇక్కడ అమ్మ దగ్గర తీసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి అమ్మ ఇంట్లోనే అమ్ముతుంది అనమాట. అమ్మ బాపు ఉంటారు. సో ఈ అమ్మ దగ్గరనే రెగ్యులర్గా తీసుకుంటాను అనమాట, ఎప్పుడు ఏది అవసరం ఉన్నా కానీ. సో వీళ్ళ శారీస్ అయితే ఎప్పుడు కొనలేదు, బట్ ఇవాళ ఏంటంటే రెండు చున్నీలు, లైనింగ్ క్లాత్, ఒకటే ఫాల్ తీసుకున్నాను అనమాట. సో క్లాత్ కూడా బాగుంటుంది, ప్లస్ కలర్ పోదు. బయట రేట్ ఏది ఉందో అదే రేట్ ఉంటుంది, ఇంకా బయట కంటే తక్కువనే ఉంటుంది నన్ను అడిగితే. So fifty rupees metre lining cloth, twenty rupees fall అనమాట. ఇక ఇప్పటివరకైతే నేను బయట ఎప్పుడు అడగలేదు, రెగ్యులర్గా ఎప్పుడు తీసుకున్నా ఈ అమ్మ దగ్గరే తీసుకుంటాను అనమాట. నేను మీటర్ తీసుకుంటాను ఎప్పుడు తీసుకున్నా కానీ. సో ఇవి నా బ్లౌజెస్ అనమాట. ఈ బ్లౌజెస్ని లైనింగ్ దాదాపు మ్యాచ్ అవ్వకుంటే దగ్గర ఉండేటట్టయినా వేసుకుంటా కానీ బయటకు వెళ్ళి మాత్రం తీసుకోను, ఈ అమ్మ దగ్గర తీసుకుంటా అనమాట. ఒకటి బేబీ పింక్, ఒకటి ఎల్లో, ఇంకొకటి పింక్, సో ఇంకొకటి గ్రీన్ అనమాట. మొత్తం నాలుగు బ్లౌజులు, ఒక చీరకు ఫాలు, మిగతా మూడు చీరల ఫాల్స్ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయన్నమాట. సో అవి కొంచెం మ్యాచ్ అవుతాయి. నేను మరీ మ్యాచింగ్ ఏం చూడండి, ఏదో ఇక లోపల ఫాల్ కదా అని చెప్పేసి వదిలేస్తాను. కానీ కొంత కొంతమంది అయితే మరీ మ్యాచ్ అవ్వాలని చూస్తారు. నేను అన్నాక అంత సీన్ లేదు, జస్ట్ మ్యాచ్ అయిందా లేదా అన్నట్టే చూసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇక్కడ లైనింగ్ క్లాత్ ఫాల్స్ అమ్మ దగ్గర తీసుకొని మా టైలర్ the tailor దగ్గరికి వెళ్ళాను. తన పేరు జయ అనమాట. ఇప్పుడు మీకు సంచి ఎందుకు చూపిస్తున్నానంటే అందులో నా ఏం లేవు. మా అమ్మవారికి అసలు ఇవాళ వెళ్ళాల్సిన రీజన్ ఏంటంటే, మా అమ్మవారికి ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, డ్రెస్ కుట్టాలి కదా అన్న ఉద్దేశంతో తను జయ దగ్గరికి వెళ్తే జయ పక్కన పెడుతుంది అనమాట క్లాత్స్. సో అక్క అనేదాన్ని, బట్ ఇద్దరం సేమ్ ఏజ్ అనమాట. సో నన్ను అక్క అనకరా అంటే ఇక రారా పోరా అనే కొట్టుకుంటాం అనమాట. సో నన్ను ఏంద్రా అంటది, నేను కూడా ఏంద్రా అంటా అనమాట. సో ఇవి కవర్లో ఉండే మట్టుకు నా బ్లౌజెస్. అమ్మవారికి అయితే మంచి మంచి పీసెస్ బాగున్నాయి, చాలా బాగున్నాయి, తీసి పెట్టాను పక్కకి. సో అవి రేపు ఆరు ఎల్లుండి కుడదామని అనుకుంటున్నాను. ఇది వాళ్ళ షాప్ అనమాట. ఇదిగోండి ఈ కవరు.
పాపం ఒక్కటి అంటే రెండు మూడు ఇస్తుంది తను. సో మనకు ఏది నచ్చితే అది కుట్టుకొని పెట్టుకోవచ్చు అనమాట అమ్మవారి కోసం అని. సో ఇదండి తన దగ్గర మట్టుకు ఒక నాలుగు బ్లౌజెసే ఇచ్చాను అనమాట. ఇదిగోండి ఇంటికి వచ్చాక ఈ ఫాల్స్ వేసుకున్నా నేనే. ఒకటి ఏంటంటే మనము బయట ఇవ్వచ్చు, బట్ ఏంటంటే ఖర్చు చేయడం ఎందుకు అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుందండి నాకు. సంపాదించేంత తెలివి ఉన్నా కానీ సో ఖర్చు చేయడం ఎందుకు, మనం కుట్టుకుంటే సరిపోతుంది కదా, ఆ వంద రూపాయలు మనం మిగులుతుంది కదా అనే కాన్సెప్ట్లో నేను ఆలోచించుతాను అనమాట. సో మళ్ళీ టైం వేస్ట్ ఎందుకు, ఊరికనే ఊరికే కూర్చున్నాను అనమాట వాళ్ళ ఇంట్లో, షాప్కి ఏం వెళ్ళలేదు. సో అందుకని చెప్పేసి నేనే కుట్టుకున్నాను అనమాట ఈ మొత్తం నాలుగు చీరల ఫాల్స్ అనమాట. ఇదిగోండి ఫాల్స్ ఉతికి వాటిని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి దారాలు కూడా నా దగ్గర ఉంటాయి సఫిషియెంట్గా. సో అన్ని కలర్స్ ఉంటాయన్నమాట. ఇదిగోండి ఫాల్స్ కుట్టి ఉతికి ఆరేసాను. పాపం తను జయ అడిగింది ఫాల్స్ ఇవ్వవా కొంగులు ఇవ్వవా అంటే నేను కుట్టుకుంటా అని చెప్పాను అనమాట. సో రూపాయికి రూపాయి ఆసరా అండి ఈ కాలంలో. అందుకని ఒకటి మనము ఖర్చు పెట్టకుండా అయిపోతుంది. మనము ఇప్పుడు బయట వంద రూపాయలకు కోసం చూసుకుంటే ఆ వంద మనకు దేనికో అక్కరకు వస్తుంది కదా అన్న ఉద్దేశంతో నేను ఆలోచిస్తాను అనమాట. సో ఇదేంటంటే ఇది మా మొన్న మా మరదలు వాళ్ళు పెట్టిన చీర అనమాట. అది మా సుహాన్స్ కానీ పుట్టు వెంట్రుకలు మా చిన్నదాన్ని అయినాయి కదా, సో దానికోసము వాళ్ళు తీసుకున్న శారీ అనమాట. చూసిండ్రా, ఇదిగోండి ఫాలు. సో మ్యా దాదాపు మ్యాచ్ అయిపోయినాయి. సో ఆ ఉద్దేశం అండి, మనము సంపాదించకపోయినా పర్లేదు కానీ ఖర్చు పెట్టడం ఖర్చు పెట్టొద్దని థాట్ నాది. ఏంటంటే ఇవాళ రేపు ఇద్దరు పని చేస్తే కానీ గడుస్తలేదండి ఏ ఇంట్లో అయినా కానీ. కూర్చుండి తింటే ఎంతసేపు అండి, కూర్చుండి తింటే కొండలైనా తిరుగుతాయి. బట్ నాకు ఆ ఉద్దేశం లేదనమాట. సో ఏదున్నా ఏ పనైనా నాది నేను చేసుకోవడం నాకు తృప్తి అనమాట. ఈ చీర చూసిండ్రా అండి, ఆ చీర మా అత్తమ్మ అప్పుడు ఎప్పుడో ఇచ్చింది నాకు జమానా కింద. ఆ పట్టీలు తట్టి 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 చీర పాడైపోయిందనమాట. సో అందుకని దానికి కూడా ఇవాళ ఫాల్ వేసాను. ఈ శారీ వచ్చేసి అమ్మవారికి కట్టించిన శారీ అనమాట, గ్రీన్ కలరు. నాకు ఇంతవరకు ఆ కాంబినేషన్లో చీరనే లేదనమాట. ఇది పింక్ కూడా అమ్మవారికి కట్టించింది చీర. ఈ రెండు. ఇది వచ్చేసి పాత చీర అనమాట, ఈ క్రీమ్ కలర్ది. కాకపోతే బార్డర్ పాడైంది కదన్న ఉద్దేశంతో దానికి ఫాల్ వేసాను. సో పక్కకు పడేస్తే ఏముందిలే అని చెప్పేసి ఇదిగోండి ఫాల్స్ అన్నీ అయిపోయిన తర్వాత కొంగులు కుట్టా అనమాట. కొంగులు అంటే ఎట్లా అంటే ఇదిగోండి ఇలా థ్రెడ్ అంతా తీసి ఈ పింక్ దానికైతే ఈజీగా వచ్చిందండి. దాంతో తీస్తే తొందర అయిపోయింది. అసలు ఎంత ఈజీగా అయిపోయిందంటే అంత ఈజీగా అయిపోయింది పింక్ది. ఈ గ్రీన్ది సతాయించింది కదా అంటే అమ్మో. అయితే ఇది కుడదాం అనుకున్నాను. సో నా దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదనమాట, మామూలు మిషనే. కట్టుకొంగుకైతే మామూలు మీ మామూలుగా కుట్టొచ్చు. ఇది ఇటు సైడ్ కదా, అట్లా కుడితే గలీజ్గా ఉంటుంది కదా అన్న ఉద్దేశం, ఏ తొందరనే అవుతుంది కదా అని చెప్పి మొదలు పెడితే బాప్రే మస్తు టైం తీసుకుంది. ఇవాళ డే అంతా దీంతోనే సరిపోయింది నాకు. ఈ ఫాల్స్ అండ్ ఈ కొంగులు, ఇది కూడా బయట కుట్టిస్తే కొంత ఎంతో కొంత అవుతుంది కదా, అది మనం మనమే వేసుకుంటే అయిపోతుంది అన్న ఉద్దేశంతో అది కూడా <laughs> వేసుకున్నాను నేనే అనమాట. సో ఇది చూడ్డానికి ఎప్పొచ్చులే అని అనుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ దానిలో అన్నా అండి. అమ్మ బాబోయ్ అస్సలు రాలేదు, మస్తు సతాయించింది. నా కాన్సెప్ట్ ఏంటంటే ఇది దారాలు పోగులు వెళ్ళొద్దు. అన్ ఏం చేసాను తెలుసా అండి, కొంచెం కొంచెం రెండు ఇంచులు రెండు ఇంచులు కొంగులు మొత్తం కట్ చేసిన పొడుగా కట్ చేసేసి అది వెళ్ళకున్నా కానీ ఇట్లా మూడేసేసిన అనమాట. మీరు గమనించిండ్రా, అసలు నేను అది పీకలేదు, ఆ థ్రెడ్స్ని పీకకుండానే కట్ చేసి ముడేసిన అనమాట. సో ఒకటి మనం పని చెయ్యాలి అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ పని చేయాలండి. నేను మొండిదాన్ని మధ్యాహ్నం కూర్చున్నా అంటే రాత్రి రేపు నాకు పది అయిందనమాట. ఎందుకని అడగండి, ఈ నాలుగు చీరలు కొంగులు ఫాళ్ళు ఆ పింక్ది పీకడానికే నాకు చాలా టైం పట్టింది, ఆ థ్రెడ్స్ పీకడానికి. సో ఈ ఎల్లోది కూడా ఒక దాదాపు ఒక ముప్పావు గంట పీకినా రాలేదు. సో ఎలా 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 అని చెప్పేసి థాట్ వచ్చిందనమాట. సో టూ టూ ఇంచెస్ ఇట్లా పొడుగా కట్ చేసి ముడేద్దాంలే. సో ఒకటి మనకు నచ్చాలి, ఎదుటి వాళ్ళకి కాదండి మనం ఏది చేసిన డ్రెస్సింగ్ కానీ. సో ఎదు మనం ట్రెండ్ ఫాలో అవ్వద్దు, ట్రెండ్ సెట్ చేయాలి. నా నా కాన్సెప్ట్. ఆ కొంగులు నిజంగా అట్లా కట్ చేసి కుడితే కూడా ఎంత బాగుందండి, చాలా బాగా అనిపించింది. సో ఇదండి నా వీడియో ఇవాళ. ఎంత కష్టపడి ఇప్పుడు ఎన్ని రూపాయల పని చేస్తున్నో తెలియదు కానీ మొత్తానికైతే పని అయితే చేసిన అండి. నాకు ఊరికే కూర్చొని ఊరికే పడుకుంటే బోర్ కొడుతుందండి ఎందుకో. సో ఇదండి ఇవాళ నా వీడియో. ఎలా అనిపించిందో చూసి like, share, comment and subscribe my channel. Thanks అండి, thanks for watching.